శతక సాహితీ సరస్వతికి నమస్కారం. దీప్తైరర్చి ప్రరోహైర్దళవతి విధృతే బాహునాళేన విష్ణోః ఉద్యోత్ప్రద్యోతనాభం ప్రధయతి పురుషం కర్ణికావర్ణికాయాం చూడాలం వేదమౌళిం కలయతి కమలే చక్రనామ్నోపలక్ష్యే లక్ష్మీం స్ఫారామరాణి ప్రతివిదధతు వహ కేసరశ్రీకరాణి. ఈ సుదర్శన చక్రం శ్రీమన్నారాయణుడి చేత ఎలా ప్రకాశిస్తున్నదంటే ఒక పద్మములాగా ప్రకాశిస్తున్నది అని ఈయన అభివర్ణించారు. ఆయన చేయి, ఈ మహావిష్ణువు యొక్క హస్తమే ఈ తామర పువ్వుకి ఉండే కాడవలే ఉన్నది నల్లగా. ఈ చక్రం చుట్టూ గుండ్రంగా ఉండేటువంటి కాంతి పుంజం ఇది ఎర్ర తామర పువ్వులాగా ఉన్నది. ఈ చక్రానికి ఉన్నటువంటి అరలు అవి దళముల వలె ఉన్నాయి, పద్మదళముల వలె ఉన్నాయి. ఈ సుదర్శన చక్రం మధ్యలో ఉన్నటువంటి దిమ్మ నాభి ఉన్నది. ఆ దిమ్మ ఎలా ఉన్నదంటే తామర పువ్వు మధ్యలో ఉన్నటువంటి కర్ణికలాగా ఉన్నది. ఆ దిమ్మ చుట్టూ ఉండేటువంటి ఈ సహస్రారములన్నీ కూడా ఈ కర్ణిక చుట్టూ ఉండేటువంటి కింజల్కముల వలె ప్రకాశిస్తున్నాయి. అటువంటి సుదర్శన చక్రరాజ తేజం ఈ శ్రీమన్నారాయణుడు ధరించిన ఈ సుదర్శన చక్రం ఎర్రని తామర పువ్వులా ఉన్నది. ఎలా అంటే స్వామివారి చెయ్యి నల్లని కాడవలే ఉంటే ఈ సుదర్శన చక్రం అంచుల నుండి వెలువడుతున్నటువంటి జ్వాలలు ఎర్రగా ప్రకాశిస్తూ అవి తామర పువ్వులాగా ప్రకాశిస్తూ ఉన్నది ఈ సుదర్శన చక్రం.